జై సద్గురు మహారాజుకు. దయచేసి వినండి. ఇంతకుముందు పాఠంలో పరమశివుడు బోధించినటువంటి గురుగీత అనే గ్రంథం నుంచి రెండో అధ్యాయంలో కొన్ని శ్లోకాలు చెప్పుకొని ధ్యానం గురించి, గురు స్వరూపాన్ని గురించి చాలా బాగా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు మనం ప్రవర్తన ఎట్లా ఉండాలి, మన నడవడికలు ఎట్లా ఉండాలి, ముందు దాన్ని సక్రమం చేసుకోలేకపోతే మరి ఈ యొక్క బ్రహ్మజ్ఞాన విద్యను సాధించలేము. అందుకోసం ఇక్కడ సప్తజ్ఞాన భూమికలు అనేటువంటి ఒక పాఠాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంది. సప్త అనగా ఏడని అర్థం కదా మనందరికీ. భూమికలు అంటే పాఠాలు అనుకోండి. ఈ 7 పాఠాల గురించి మనం తెలుసుకుంటే, 1 సువేక్ష, 2 విచారణ, 3 తనుమానస, 4 సత్వాత్పత్తి, 5 సంసక్తి, 6 పదార్థ భావన, 7 తురియగా. ఈ పాఠం నేను రాసినటువంటి ఎరుగు పరిపూర్ణ బోధిని గ్రంథంలో ఉంటుంది. అది మళ్ళీసారి మీరు కూడా చదువుకోవాలి. వినేసి ఊరుకుంటే మర్చిపోతారు కాబట్టి మళ్ళీ చదవాలి. ఇప్పుడు ఒక్కొక్క దానికి అర్థం చెప్పుకుంటాం. శుభేక్ష అనగా శుభము అందు ఆపేక్ష కలిగి ఉండుట. శుభం అంటే ఏమిటిది? ఎప్పటికీ ఒకేలాగా ఆనందమయంగా ఉండేటటువంటిది శుభము, అది పరమాత్మతత్వం. ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఆ గురుస్వరూపం, సత్స్వరూపం, పరమాత్మ స్వరూపం, అది దాని యందు ఆపేక్ష కలిగి ఉండుట సువేక్ష అని అర్థం. సర్వకాల సర్వావస్థలందు ఏ వస్తువు ఉందు ఎల్లవేళల శుభవార్తే ఉన్నదో అట్టి పరమాత్మ యందు లెస్సైనటువంటి ఇచ్చ కలిగి ఉండుటయే సువేక్ష. అశుభమైనటువంటి దాన్ని నశించేటి ప్రకృతి విషయవాసల నుండి బలవంతముగానైనా లేక అభ్యాసపూర్వకముగానైనా జీవాత్మ పరమాత్మల యందు భావన ఆచరణ కలిగి ఉండుట ఇందుకు కావలసినటువంటి నియమములు ఆచరణలు తూచా తప్పకుండా కలిగి ఉండాలి. అది శుభేక్ష అంటే. శుభేక్ష అంటే ఒక మాటలో ఏం చెప్పుకోవాలి? శుభము కలిగినటువంటి పరమాత్మ స్వరూపం యందు తదేక ఇచ్ఛ, దాన్ని మర్చిపోకుండా ఉండేటటువంటి భావన కలిగి ఉండాలి. రెండవది విచారణ. ఏది విచారణ? సాధన చతుష్టయ సంపత్తి అనే పాఠములో నిత్యమేది అనిత్యమేది అని ఒక పాఠం ఉంది. అది మనం ఇక్కడ విచారణ అనే పాఠంలో చెప్పుకోవాలి. అసలు తానెవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏమి చెయ్యాలి, ఏమి చేస్తున్నాడు, ఏమి పొందాలి, ఏమి పొందుతున్నాడు. తాను పరమాత్మ అంశమై ఆత్మస్వరూపుడే గాని షడ్వికారములకు మూలమైన ఈ దేహము నేను కాదు. దేహము చేత ఆచరింపబడు కార్యములు దేహఛాయి అయిన సూక్ష్మ శరీర సంస్కారములే గాని తానైన ఆత్మధర్మములు కాదు సుమా. కాబట్టి ఆత్మ ఎల్లప్పుడూ నిర్గుణుడు, నిరామయుడు, నిష్క్రియుడు అయినటువంటి ఆ ఆత్మ పురుషోత్తముడు నేను అనే వివేక జ్ఞానం గ్రహించాలి. ఇది విచారణ. తానెవరు? ఆత్మ పురుషోత్తముడు. నేననగా ఆత్మని చెప్పుకున్నాం, ఆత్మనగా పరమాత్మ, దేవుడు, భగవంతుడు అనేక పేర్లు చెప్పుకోవచ్చు. ఇక్కడ విచారణ అంటే పరిశీలన చేస్తే దేహం నేను కాదు, ఆత్మ పురుషోత్తముడే అని నిజార్థాన్ని కనుగొని ఆ నిశ్చయాన్ని మర్చిపోకుండా నేను ఆత్మపురుషోత్తముణ్ణి. దేహానికి ఏదో పేరు పెట్టి పిలుస్తారు, అది నేను కాదు. నేను అన్నది ఆత్మ, ఆత్మ అన్నది పరమాత్మ. అది నిజం. ఆ స్థిరత్వం మర్చిపోకూడదు. ఇది విచారణ. ఇక మూడవ పాఠం తనుమానస అనగా ఈ పాఠంలో సాధనాభ్యాసం యొక్క అనుభవం సిద్ధిని తెలియజేస్తుంది. దేహభావన కలిగి ఉండి మనం పనిచేస్తుంటాం. మనస్సు పనిచేస్తున్నంతసేపు శరీర భావన కలిగి ఉంటుంది. శరీర భావన కలిగి ఉన్నంతసేపు యోగ సిద్ధి కానేరదు. శరీరాన్ని మర్చిపోయి ధ్యానం చేయాలి అని చెప్పబడింది. అందుకే దాన్నే నిర్గుణ మౌన ధ్యానం అని కూడా చెప్పవచ్చు. ఈ ఇంతకుముందు చెప్పుకున్నటువంటి విచారణ చేత, సద్గురుదేవుని బోధ చేత తాను తెలుసుకున్నటువంటి ఆత్మపురుషోత్తముడి యొక్క సత్యత్వాన్ని తెలుసుకోవడానికి ఈ ధ్యానయోగము చేత అట్టి యోగాభ్యాసము సద్గురుదేవుని శిక్షణలో ఎప్పటికప్పుడు సాధనానుభవం యొక్క విధానము లెస్సగా త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ ఉండాలి. మనము విషయవాసనలపైకి మనసు పరుగులెడుతుంటుంది. శరీరము కూడా సాధనలో ఉండగా నిలువలేక, ఎందుచేత మనసేమో అనేక ఆలోచనలు తెచ్చి పెడతా ఉంటుంది. టెన్షన్లో పగలల్లా చేసినటువంటి కార్యక్రమాల్లో విషయాలు వచ్చి కూర్చుంటాయి ధ్యానంలో కూర్చునేసరికి. ఎందుకని అక్కడ తారక మంత్రం మర్చిపోయి ఆ విషయగుణాల్లో ఉండిపోయి ఎవడో ఏదో అన్నాడు, నేను ఇది అన్నాను, అతను ఇది అన్నాడు, నేను ఇది అన్నాను అని పదే పదే ఆలోచించడం, అవి మనసును పట్టేసుకోవడం, అది హృదయం మీద పాతుకుపోవడం, అది ధ్యానం దగ్గర కూర్చున్నప్పుడు అవే గుర్తు రావడం. అందువల్ల అక్కడ చిరాకు వచ్చేసి ధ్యానం చేయలేక రేపు చేద్దాంలే బాగా అనుకుని లేచిపోతుంటాడు. శరీరం కూడా నిలవలేదన్నమాట. కాబట్టి అందుచేత సాధక శిష్యులు తీవ్ర ప్రయత్నం చేత, అభ్యాసం చేత, వైరాగ్యం చేత యోగసిద్ధి కోసం పట్టు విడవక సద్గురుదేవుని వలన బహు విధములైన ఉపాయాలు ఉంటాయి. నువ్వు గురుదేవుని ద్వారా తెలుసుకోవాలి. అటువంటి సాధన మరవకుండా చేస్తూనే ఉండాలి. ఇది మూడవ పాఠం యొక్క విషయం. ఇక నాలుగవది సత్వాపత్తి అనగా ముఖ్యంగా ఇందులో పంచశీలములు అనుష్ఠించవలను. శీలము అనగా మంచి నడవడిక. ఒకటి ఆహార నియమం కలిగి ఉండాలి. రెండు ఆత్మ నియమం, ఆత్మ పురుషోత్తముడినే నేను అని మర్చిపోకుండా గుర్తు కలిగి ఉండాలి. అందుకే తారక మంత్రం చెప్పబడింది. మూడవది నివాస నియమం, నాలుగవది కృతనిశ్చయం, ఐదవది సంసర్గము. ఈ విధంగా చెప్పబడిన ఈ పంచశీలముల యొక్క సంపద నీకు కలిగి ఉండాలి. ఆహార నియమం లేకపోతే యోగాభ్యాసం ఆచరించలేము. మనం తినే ఆహారం వల్లనే గుణములు ఉత్పన్నమవుతాయి. ఆ గుణములు ఏమిటంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ తమోగుణ రజోగుణములు ఆత్మసాధనకు అంతరాయం చేస్తూ ఉంటాయి. కాబట్టి అట్టి గుణములను ప్రేరేపణ చేసే ఆహారములు నిషేధించుకోవాలి. అలా కాకపోతే ధ్యానానికి ఆటంకాలు కలుగుతాయి. అవి ఏమనగా మొదట మద్యపానం, అలాగే మాంసాదులు, నిలవగలిగినటువంటి పదార్థములు, ఇవి తమో గుణాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక ఉప్పు, పులుపు, కారం, చేదు, ఒగరు, తాజా లేని పదార్థములు, ఇవి రజోగుణాన్ని కలిగిస్తుంటాయి. ఈ తమోగుణ రజోగుణములు వృద్ధి చేసే ఆహారాలు ఎవరైతే సేవిస్తారో ఆ గుణాలతో కట్టుబడి ముందుకు సాగలేడు సాధనకు. కాబట్టి సాధనాంతరాయం కలుగుతూ ఉంటుంది. ఇక సత్వగుణాన్ని వృద్ధి చేసే ఆహారాలు ఏమిటంటే కమ్మదనము కలిగినటువంటి పదార్థములు, తాజా పళ్ళు పదార్థములు, అలాగే తీపి కలిగిన పదార్థములు, ఇవి సాత్విక గుణాన్ని కలగజేస్తూ ఉంటాయి. అందుచేత సాత్విక ఆహారం సేవించడం వల్ల సాధన సులభంగా కుదురుతుంది. దీనికి ఏం చెప్పారంటే ఒక పద్యం: తామసంబు విడక తత్వంబు కనరాదు, రాజసంబు విడక రాదు ముక్తి, సాత్వికంబు మోక్ష సాధనమయ్యుండు అఖిల జీవ సంగ ఆత్మలింగ.
ఈ తామస గుణము రజోగుణము విడకపోతే ముక్తిని పొందలేరు. కాబట్టి ఇక ఆత్మనియమము సద్గురుదేవుడు తెలియజేసినటువంటి తన యొక్క స్వరూపమైన ఆత్మను, పరమాత్మను, మంత్రమైన తారకమును ఎల్లవేళ మరువక ఆత్మస్థానమైనటువంటి భృగుటి యందు, భూమధ్య స్థానమందు, అదే ఆగ్నేయ చక్ర స్థానమందు సస్వరూపానుసంధానము కలిగి నిరంతరము ఆత్మధ్యానము కలిగి ఉండుట ఇది ఆత్మనియమము. రెండైన ఇప్పటికీ పంచశీలాల్లో. ఇక మూడవది నివాస నియమము. తానుండు చోటు స్థానాన్ని బట్టి ప్రభావాలు కలుగుతూ ఉంటాయి. మనసు కూడా నువ్వు ఎవరు స్నేహం చేస్తూ ఉంటావో అటువంటి బుద్ధులు పుడుతూ ఉంటాయి. దానికోసం ఒక ఉపమానం చెప్పారు. స్వాతికార్తిలో పడినటువంటి వర్షపు చినుకులు బురదగుంటలో పడితే బురదగా మారిపోతాయి, మనం తాగడానికి పనిచేయవు. మంచినీళ్ళ చెరువులో కానీ నూతిలో కానీ పడితే అవి తాగటానికి పనిచేస్తాయి, బాగుంటాయి. అవే చినుకులు ఆ ముత్యపు చెప్పులని ఉంటాయి కొన్ని నదుల్లో. మన ఆలచెప్పులు ఎలాగ ఉంటాయి అలాగే ముత్యపు చెప్పులు ఉంటాయి. అవి ఆ స్వాతికార్తి వచ్చే సమయానికి ఎప్పుడు వస్తాయా చినుకులని ఎదురు చూస్తూ రెండు చెప్పులు విడుచుకొని ఆ చినుకుల కోసం ఎదురు చూస్తూ ఉంటాయండి. ఎప్పుడైతే ఆ చినుకులు పడ్డాయో ఆ చిప్పలో మూసేసుకుని ఒకటి నాలుగైదు చెక్కలో పడిన తర్వాత లోపలికి వెళ్ళిపోయి వాటిని ముత్యాలుగా మార్చుకొని తయారు చేస్తాయి. ఇప్పుడు ఏమైంది చెప్పుకున్న విషయం, స్థానాన్ని బట్టి ఒకే వస్తువు రూపాలు మారిపోతున్నాయి, గుణాలు మారిపోతున్నాయి. అలాగే మనం ఎక్కడ నడుస్తుంటామో, ఎక్కడ స్నేహం చేస్తుంటామో అక్కడ గుణాలు అబ్బుతుంటాయి. ఉదాహరణ చూడండి, ఒక వారకాంత అయినటువంటి వేశ్యాగృహముల వద్ద ఉన్నప్పుడు ఆ వేశ్యతో ఆ వ్యభిచార భావన కలిగి ఉంటుంది. అదే ఒక చోట దేవాలయం దగ్గర ఉన్నప్పుడు దైవభావన కలిగి ఉంటుంది. అలాగే ఇంకొక జూదం ఆట ఆడేటటువంటి స్నేహితులతో ఉన్నప్పుడు అటువంటి ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి మనం ఉండే స్థానాన్ని బట్టి మన ఆలోచనలు కలుగుతాయి. కాబట్టి మనం ఉండే స్థానాలని మంచి స్థానాలుగా ముందు నిర్ణయించుకోవాలి. కాబట్టి ఆ ప్రకారంగా భక్తి వైరాగ్యములు కుదిరి తద్రూపమును పొందుతారు. ఉదాహరణ ఆ విధంగా విషయాన్ని బాగా అర్థం చేసుకుని సాధనా స్థలము కూడా ఏకాంతంగా ఉండేటట్టు, నిశ్శబ్దంగా ఉండేటట్టు, సాధనకు అనుకూలంగా ఉండేటట్టు ఏర్పరచుకోవాలి. అలాగే ఇక నాలుగవది కృతనిశ్చయము, అనగా పంచభూతాత్మకమైన ఈ కనిపించే సర్వేంద్రియములు శరీరము నేను కాదు, పంచభూతముల వల్ల ఏర్పడినటువంటి గుణములు నేను కాదు అనే నిశ్చయ జ్ఞానం కుదరాలి. దీనికి ముందుగానే సాంఖ్యసూత్రం బాగా నేర్చుకోవాలి. సాంఖ్యసూత్రం ఏదో 25 పేర్లు నేర్చుకుంటే సరిపోదు. భద్రాద్రి రామ శతకంలో ప్రత్యేకంగా 50 పద్యాలు రాశారు. సాంఖ్యసూత్రం ఎన్ని విధాలు తెలుసుకోవాలో, ఎన్ని విషయాలు తెలుసుకోవాలో అనేది అందులో తెలుసుకుని బాగా గ్రహించాలి. కాబట్టి సాంఖ్యం సూత్రం వల్ల దేహాభిమానం పోతుంది. ఆ సాంఖ్య సూత్రాన్ని బోధించినటువంటి కపిల మహర్షి ఇక మరేమీ బోధించలేదు. ఒక సాంఖ్య సూత్రం ఏమిటి? ఈ యొక్క 25 ఇంద్రియాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, మళ్ళీ ఏ విధంగా పనిచేస్తున్నాయి, మళ్ళీ ఏ విధంగా లయమైపోతాయి, అంతే అయిపోయింది. ఆ విధంగా బోధించారు ఆయన. అంచేత అటువంటి సాంఖ్యసూత్రం విషయాలు బాగా గ్రహించాలి. ఈ ఎరుక పరిపూర్ణములో సంఖ్యా విచారణలో 25 ఇంద్రియాలు పంచే విధానము, మరి 25 ఇంద్రియాలు పూరించే విధానము, నడిచే విధానము, లయించే విధానము కూడా వ్రాయబడింది. అది పదే పదే చదవాలి. ఎందుచేత? ముందు దేహాభిమానం పోవాలి. మనం పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు ఈ దేహమే నేననేటువంటి భావంతో ఉండి దేహాభిమానం చేత పనులన్నీ చేస్తున్నాం. ఇప్పుడు సద్గురుదేవుని దయ వల్ల దేహము నీవు కాదు, నీవు ఆత్మపురుషోత్తముడవు. మాటి మాటికి నేను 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 అంటున్నావు. నేను వెళ్ళాను, నేను వచ్చాను, నేను విన్నాను, నేను తిన్నాను అంటున్నావు. ఆ నేనన్నది ఆత్మ, ఆత్మే నీవు కానీ దేహం నీవు కాదు. ఆ నిజాన్ని తెలియజేయడానికి నీకు నీ యొక్క మంత్రమైనటువంటి తారక మంత్రాన్ని తెలియజేసి దాని అర్థాన్ని, మూలాన్ని అన్నీ గ్రహింపజేసి దాని యొక్క సస్వరూపాన్ని కూడా చూపించడం జరిగింది. కాబట్టి అక్కడితో ఇక ఏ సంశయం లేకుండా శరీరం నేను కాదు, ఆత్మ పురుషోత్తముణ్ణే అనేటువంటి విషయాల్ని బాగా అర్థం చేసుకోవాలి. శంకరాచార్యుల వారు నిర్వాణ షట్కము అనేటువంటి ఒక పాఠములో ఇలా చెప్పారు ఈ దేహం గురించి నేను కాదనే విషయంలో. నచ ప్రాణ న సంఘో న వై పంచవాయు నవా సప్తధాతుర్ నవా పంచకోశ నవక్పాణిపాదౌ నచౌపస్థపాయో చిదానందరూపం శివోహం శివోహం. అనగా నేను ప్రాణవాయువులను కాదు, పంచ భూతములు కాదు, సప్తధాతువులు కాను, పంచకోశములు కాను, కర్మేంద్రియములు కాను, చిదానంద స్వరూపుడనైన పరమశివుడనే శివస్వరూపమైన ఆత్మ పురుషోత్తముని నేను అని ఈ విధంగా విచారణలో ప్రత్యక్షంగా గ్రహించాలి, అపరోక్షంగా పొందాలి. అలా నిర్దిష్టంగా నీవు తెలుసుకుని ఉంటే దాన్నే కృతనిశ్చయము అనే పాఠంలోకి సరిపోతుంది. ఈ విధంగా కృతనిశ్చయం చెప్పిన ప్రకారంగా ఆహార నియమం ముందు చెప్పారు, రెండవది ఆత్మనియమం, మూడవది నివాస నియమం, నాలుగవది ఈ కృతనిశ్చయము. ఈ విధంగా ఒక్కొక్కటి తెలుసుకుంటూ వస్తూ ఇక ఐదవది సంసర్గము అనగా సత్పదార్థమైనటువంటి ఆత్మజ్ఞానం పూర్ణత్వముగా పొందుటే తన ధ్యేయమై ఉండాలి. ఈ విధంగా చెప్పబడిన పంచశీలతలు కలిగి ఉండుట వలన ఏమైంది ఇక్కడ? పంచశీలతలు కలిగి ఉండుట వలన తన ధ్యేయమై సస్వరూపాన్ని యథార్థముగా కలిగి ఉండగలుగుతాడు. కాబట్టి ఈ సప్తజ్ఞాన భూమికల్లో ఐదవదైనటువంటి ఈ సంసక్తి అనగా దృశ్యముతో కానీ తత్కార్యముతో కానీ సంబంధము కలుగని స్థితి. అత్తరి దృశ్య వస్తువు యొక్క వృత్తిని స్మరించక ఉండాలి. ఉదాహరణకు కొబ్బరికాయ పండి అందులో జలము నశించిపోద్ది. కొబ్బరి చిప్ప నుండి ఆ యొక్క కొబ్బరి పెంకు నుండి వేరుపడిపోయి కురుడికాయ వలె అవుతుంది. అలాగే చింతకాయ కూడా పండి బెరడును విడిచిపెట్టి వేరుపడి పండు వలె ఏర్పడుతుంది. అలాగే సద్గురుదేవుని యొక్క శిక్షణ వలన, స్వయం ఆచరణ వలన ప్రత్యక్షానుభవం కలగాలి. ఈ సంశక్తి అనే భూమిక ఆచరణకు వస్తే అభ్యంత ఆవరణాలు లేక తానైన ఆత్మపురుషోత్తముడై సర్వవ్యాపకమై ఉన్నటువంటి అనుభవం కలగాలి. అలాంటప్పుడు అనాత్మయందు అనగా ఈ దేహము ప్రాపంచిక విషయాలయందు రమింపక ఆత్మానందామృతమునే గ్రోలుతుంటాడు. ఈ విధంగా 5 పాఠాలు చెప్పబడ్డాయి 7 పాఠాల్లో. ఇక ఆరవది పదార్థ భావన, అనగా సత్యమైన వస్తువు అది ఆత్మే పరమాత్మే అని గ్రహించి అనాత్మను తృణీకరించి ఈ కనిపించే దృశ్య పదార్థమంతా దేహంతో పాటు ఇంద్రియాలతో పాటు మనకు నేత్రాలు కనిపించే సర్వ దృశ్య ప్రపంచం అంతా కూడా కొంతకాలం ఉండి కొంతకాలం లేకపోయేదే కానీ సత్యముగా ఉండదు అనేటువంటి భావన నిర్ధారణ కలిగి ఉండాలి. ఉదాహరణకు రజ్జు సర్పం భ్రాంతి అన్నారు. రజ్జు అనగా తాడు. కీనీడలో తాడును చూసినప్పుడు పాము వలె భయం కలుగుతుంది. దాన్ని చంపదలిసి కర్ర కోసం ఎతికి ఆ ఒక దీపం కూడా తీసుకొచ్చి దగ్గరికి వెళ్ళి చూస్తే అది పాము కాదు తాడని తెలుస్తుంది. దగ్గర స్వయంగా చూడలేకపోవడం చేత తాడు యందు లేని పాము ఉన్నట్లుగా భావించబడి భయపడిన మనమే దీప సహాయం చేత నిజాన్ని గ్రహించి భయమును విడిచినట్లు సప్త జ్ఞాన భూమికల యొక్క ఈ పాఠాల ద్వారా విచారణ చేసి గురుదేవుని సహకారం వలన తన ఆచరణ వలన అనుభవమును నిజం గ్రహించి భయమును వీడి భయదుఃఖాదులు కలగకుండా యథార్థ విశేషాన్ని తెలియగోరి సద్గురుదేవుని దివ్యజ్ఞాన బోధ ద్వారా నిజాన్ని గ్రహిస్తూ సత్య పదార్థమని తెలిసి తనకు తన శరీరం కలిగే భయదుఃఖాలు నలిగిపోయే తాను భయాన్ని విడిచి నిజమైన సత్య పదార్థము ఆత్మయే నేను అనే నిజాన్ని గ్రహించటం వలన భయదుఃఖాలు లేకపోతాయి. అందువలన పదార్థ భావన అనేటువంటి పాఠం కూడా చెప్పుకోవడం జరిగింది. ఇక తురియగానగా ఇక శరీరాన్ని మర్చిపోయి ధ్యానంలో ఏక ఆత్మస్వరూపుడే అదే సమాధి స్థితి అని చెప్పవచ్చును, తురియ స్థితి అని చెప్పవచ్చును. కాబట్టి ఇక్కడ తురియగానగా తురియాతీతము, తురియము. తురియం అంటే శరీరాన్ని మర్చిపోయినా ధ్యానం చేసేదే తురియము. ఇటువంటి విధంగా ఈ ధ్యానాదుల వలన తాను ఎప్పటికప్పుడు అభ్యాసపూర్వకంగా ధ్యానం చేస్తూ దాంట్లో కృతార్థుడవ్వాలి. జై సద్గురు ప్రభు మహారాజుకి. ఈ విధంగా ఈరోజు రెండవ పాఠం కూడా.